రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఈ నెలాఖరులో తెలంగాణను విడిచి వెళ్లిపోతున్నారా? గురువారం గాంధీ భవన్లో జరిగిన పీసీసీ పీఏసీ విస్తృత స్థాయి సమావేశమే ఆమె ఆఖరి మీటింగా అని అడిగితే అవునని అంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. ఈ నెల చివరి వారంలో జరగబోయే ఏఐసీసీ కార్యవర్గ మార్పు చేర్పుల్లో ఆమెను తెలంగాణ నుంచి మార్చే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. రాష్ట్ర రాజకీయాల్లో ఇమడలేకపోతున్నానని ఇప్పటికే ఆమె పార్టీ అధిష్టానానికి లేఖ రాసినట్టు ప్రచారంలో ఉంది. క్షేత్రస్థాయిలో పార్టీ బాగు కోసం తాను చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయని ఆమె మనోవేదన చెందుతున్నట్టు తెలిసిందే. ముఖ్యనేత వ్యవహార శైలితో విసుగెత్తిపోయారని, అందుకే తెలంగాణను విడిచి వెళ్లాలని నిర్ణయించుకున్నారని కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. మరోవైపు ఇక్కడి నుంచి ఆమె పంపిన నివేదికలు రాహుల్ గాంధీ వరకు చేరకుండా ఢిల్లీ స్థాయిలో ఓ పెద్ద మనిషి అడ్డుకుంటున్నారని చర్చ జరుగుతుంది. అందుకే తెలంగాణలో ఉండలేనంటూ ఢిల్లీ పెద్దలకు లేఖ రాసినట్టు చెప్తున్నారు. మీనాక్షి గత ఏడాది ఫిబ్రవరిలో రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించారు. పార్టీ విషయంలో అత్యంత నిక్కచ్చిగా వ్యవహరిస్తారని, రాహుల్ గాంధీకి ఆమె అత్యంత సన్నిహితురాలు అనే పేరు ఉంది. వచ్చి రాగానే క్షేత్రస్థాయి పర్యటనలు, సమావేశాలు, సమీక్షలు నిర్వహించి రాష్ట్ర కాంగ్రెస్ నేతలను హడలెత్తించారు. అసలు కాంగ్రెస్, వలస కాంగ్రెస్ నాయకత్వానికి మధ్య విపరీతమైన గ్యాప్ ఉన్నదని గుర్తించి దాన్ని చక్కదిద్దే పని పెట్టుకున్నారు. ముఖ్య నేత కేవలం వలస కాంగ్రెస్ నేతలనే ప్రమోట్ చేస్తున్నారని పసిగట్టి ఢిల్లీకి నివేదికలు పంపినట్టు ప్రచారం జరిగింది. మీనాక్షి పంపిన నివేదికల ఫలితంగా రాహుల్ గాంధీకి ముఖ్య నేతకు మధ్య అంతరం మరింత పెరిగినట్టు అప్పట్లో ఢిల్లీ వర్గాల్లో చర్చ నడిచింది. ఆమె వచ్చిన తొలినాళ్లలోనే కంచ గచ్చిబౌలిలోని హెచ్సియు భూముల వివాదం తెర మీదకి వచ్చింది. చిట్టడివిగా విస్తరించి జంతువుల ఆవాసానికి అనుకూలంగా మారిన ఈ భూములను రేవంత్ రెడ్డి ప్రభుత్వం విక్రయానికి పెట్టడం, ఇవి తమ భూములు అని హెచ్సియు విద్యార్థులు ఆందోళనకు దిగిన విషయం తెలిసిందే. ఈ వ్యవహారంలో ఆమె విద్యార్థులకు అనుకూలంగా వ్యవహరించారని, దీంతో ముఖ్యనేత ఆమెపై గుర్రుగా ఉన్నారని అప్పట్లో ప్రచారం జరిగింది. అయితే ఢిల్లీలో ఆమె పరపతి ముందు ముఖ్యనేత బలం సరిపోకపోవడంతో కొంతకాలం మౌనంగా ఉండిపోయినట్టు చెప్తున్నారు. క్రమంగా ఆమె పార్టీని, ప్రభుత్వాన్ని సమన్వయం చేయడంలో నిక్కచ్చిగా వ్యవహరించారని, ముఖ్యనేత దూకుడు కట్టుకట్ట వేశారని గాంధీ భవన్ వర్గాలు పేర్కొంటున్నాయి.